శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? 23-3-2024 సంవత్సరం శని త్రయోదశి వస్తుంది. ఇది అద్భుతమైనటువంటి సంవత్సరం అండి. ఇది ఎందుకంటే ఈ సంవత్సరంలో 2024 సంవత్సరాన్ని మొత్తం కూడితే 8వ నంబర్ వస్తుంది. అందులో భాగంగా శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నాడు. శని త్రయోదశి అవుతుంది 23వ తారీఖున. ఇంతకంటే ఒక అద్భుతమైనటువంటి రోజు లేదండి ఇంకా. కాబట్టి ప్రతి నెల ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రోజున శని హోమం రిపీటెడ్గా చేసుకున్న తప్పు లేదండి. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నెలకు ఒక్కొక్క దేవుడు అధిపతిగా ఉంటాడు. శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్న నెలలో మీరు రిపీటెడ్గా శని హోమం జరిపించుకున్నా మీకు చాలా మేలు జరుగుతుందండి. ముఖ్యంగా అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని నడుస్తున్నటువంటి వారు ఖచ్చితంగా చేయించుకోవాలి. చేయించుకోని అనకూడదు. ఎందుకంటే కుంభరాశిలో ఉన్నప్పుడే ఈ ప్రభావం ఉంటుంది. తర్వాత కుంభరాశిలో నుండి దాటిపోయింది అనుకో, నేను చెప్పినా మీరు చేయించుకున్న దాని యొక్క ప్రయోజనం ఉండదు. అది ఒక టైం అండి, ఒక టైం, ఆ టైంలోనే మీకు జరగాలి కంపల్సరీ. ఆ టైం పూర్తయిపోయిన తర్వాత ఇంకేం ఉండదండి. మన గవర్నమెంట్ వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే ఉద్యోగానికి మనం అప్లై చేసుకోవాలి. నువ్వు అప్లై చేస్తున్న టైంకు గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇవ్వాలని రూల్ ఏం లేదు. నువ్వు రెడీగా ఉన్న అప్లికేషన్ అప్లై చేస్తావు, కానీ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇవ్వకముందు నువ్వు ఎక్కడ అప్లై చేస్తావు, ఎవరు తీసుకుంటారు? సో శనీశ్వరుడు కూడా 30 సంవత్సరాలకు ఒకసారి నోటిఫికేషన్ ఇస్తాడు. 30 ఇయర్స్ తర్వాత. ఆ 30 ఇయర్స్ తర్వాత నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మనం తప్పకుండా మనం రెజ్యూమ్ అనేది కూడా స్వామివారికి సమర్పించాలి, అంతేనండి. అప్పుడే నీకు శని హోమం గనక జరిపించుకున్నట్లయితే ఆ టైంలో నీకున్నటువంటి సమస్యను తీరుస్తాడు. ఇది ప్రతి సంవత్సరం రాదండి. 30 సంవత్సరాలు, 33 సంవత్సరాలకు ఒక్కసారి శనీశ్వరుడు నోటిఫికేషన్ ఇస్తాడు. దీన్ని పోగొట్టుకున్నారనుకోండి, మళ్ళీ 30 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే. మరి మీరు గమనించండి, శని ప్రభావం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆస్తులు అమ్ముకుంటాం, ఇల్లు అమ్ముకుంటాం, వాహనాలు అమ్ముకుంటాం, రుణబాధలు కలిగి ఉంటాయి. మనం ఎవరికైనా డబ్బులు ఇస్తే వాళ్ళు ఐపీ పెట్టి పారిపోతారు. చాలా వరకు డిస్టర్బ్, డిస్టర్బ్, డిస్టర్బ్. ఎంత డిస్టర్బెన్స్ ఉన్నారో తెలుసా శనీశ్వరుడు? ఉన్నన్ని సంవత్సరాలు ఉన్నటువంటి కష్టాలన్నీ ఈ యొక్క ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనిలో చూపెడుతూ ఉంటాడు. మనం ఎంత కష్టపడి పనిచేసినా ఒక్క పైసా కూడా మిగులుబాటు అనేది ఉండదండి. ఏ రోజుకి ఆ రోజు డబ్బులు ఖర్చు అయిపోతూనే ఉంటాయి, మిగులుబాటు ఉండవు. మానసిక ఒత్తిడి, పిల్లలతో చికాకులు, భార్యాభర్తల మధ్య టెన్షన్స్, విభేదాలు, గొడవలు, పోట్లాటలకు దారితీస్తాయి. విడిపోయే అవకాశాలు ఉంటాయి. కోర్టులు మెట్లెక్కుతారు, పోలీస్ స్టేషన్ మెట్లెక్కవలసిన పరిస్థితి.
మనకు ఎవరైతే మనం ఎవరికైతే సహాయం చేస్తూ వాడు మనకు శత్రుగా మారిపోవడం, ఎన్ని అండి శనీశ్వరుడు అన్ని చూపెడుతూనే ఉంటాడు అన్ని విధాలుగా. ఎందుకంటే ఇది కలియుగం. ఈ కలియుగంలో ధర్మం ఒక్క పోల్ మీదనే నడుస్తుంది, ఒకటే స్తంభం మీదనే ఉంది ఇప్పుడు కలియుగం. ఆ ఒక్కడి పోతే యుగాంతం తప్పనిసరి. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. యుగానికి ఫస్ట్ 4 పాదాలతో సత్యయుగంలో నడిచింది, త్రేతాయుగంలో 3 పాదాల మీద, ద్వాపరంలో 2 పాదాల మీద, కలియుగంలో 1 పాదం మీద. ఈ ఒక్కటి పోయిందంటే యుగాంతం తప్పనిసరి. కాబట్టి మనం ఒకటేనండి నేను చెప్పేది, మనము ఈ 23-3-2024 సంవత్సరంలో మరి ఈ నెల శని త్రయోదశి ఉంది. శని హోమం చక్కగా మీరు చేయించుకోండి, చాలా మేలు జరుగుతుంది. నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. అవకాశం అంటూ ఎప్పుడూ రాదండి. అవకాశం వచ్చినప్పుడు మనం సద్వినియోగం చేసుకోవాలి. అవునండి, మనకు అవకాశం వచ్చినప్పుడే కదా మనం సద్వినియోగం చేసుకోవాలి. అవకాశం రానప్పుడు మనం ఎంత కష్టపడితే ఉంది, ఏం ఉపయోగం ఉండదు. టైం రావాలి. ఇప్పుడు మనం ఒక పిల్లోడు జన్మించాడు, వాడికి టైం వచ్చినప్పుడే ఉద్యోగం చేస్తాడు, వాడికి టైం వచ్చినప్పుడే అంబాడతాడు, వాడి టైం వచ్చినప్పుడే నడుస్తాడు, వాడి టైం వచ్చినప్పుడే పరిగెత్తగలుగుతాడు, వాడు ఉద్యోగం చేయగలుగుతాడు, చదువుకోగలుగుతాడు. చిన్న పిల్లోడిని పట్టుకొని ఉద్యోగం చేయాలంటే వాడు చేస్తాడా? చేయడు. ఎందుకు చేస్తాడు? వాడికి ఏజ్ లేదు కాబట్టి. చిన్న వయసులోనే వాడికి ఉద్యోగం కావాలంటే దొరుకుతుందా? వాడు 5వ తరగతి చదువుతున్నాడు, నువ్వు ఉద్యోగం చేయాలంటే వాడిని ఉద్యోగంలో చేర్పిస్తే చేస్తాడా? చేయలేడు. వానికి ఆ జ్ఞాపక ఆ శక్తి ఉండదు వాడికి. కాబట్టి వాడు ప్రయోజకుడు కావాలంటే ఫస్ట్ మేజర్ కావాలి. వాడు మేజర్ అయిన తర్వాత వాడికి ఆలోచన విధానం పెరుగుతుంది. వాడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ద్వారా ఉద్యోగాన్ని సంపాదించుకుంటాడు. ఆ ఉద్యోగం సంపాదించుకుంటాడు కాబట్టి ఆ ఏజ్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. కాబట్టి ఆ టైం వచ్చినప్పుడు వాడు ఉద్యోగం చేయగలుగుతాడు. అదేవిధంగా శని త్రయోదశి నాడు, శనివారం రోజు ఈ శని త్రయోదశి నాడు ఒక టైం అనేది వచ్చింది. కుంభరాశిలోకి శనీశ్వరుడు వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.